ఆలుగడ్డతో మురుకులు చేసుకోబోతున్నామండి. ఎలా చేయాలో ఏంటో మనము ఇప్పుడు ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటో, ఆ చేసే విధానం ఏమిటో, ఎలా చేయాలో, ఎలా చేస్తే టేస్టీగా వస్తాయో, ఎలా చేస్తే కరకరలాడుతూ వస్తాయో ఇప్పుడు మనం చూసేద్దాం. వచ్చేయండి. ఇప్పుడు నేనైతే పొయ్యి మీద ఆయిల్ని అయితే హీట్ చేస్తున్నానండి. అలాగే ఎంత పిండి తీసుకోవాలో చూపిస్తాను. నేను ఇక్కడ పావు కిలో ఆలుగడ్డలు అనేటివి ఉడికించుకున్నాను. టూ విజిల్స్ పెట్టి ఉడికించుకున్నాను. ఇక్కడ నేను మూడు కప్పులు మూడు కప్పులు పిండి తీసుకున్నాను. అలాగే పావు కిలో ఆలుగడ్డలు అయితే ఉడికించుకొని ఇలా తోలు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా కలపాలో చూద్దాం. జీలకర్ర, కారము, ఉప్పు ఈ పిండిలోకి సరిపడా తీసుకోండి. ఎందుకంటే నేను ఆలుగడ్డలో వేసే ఉడికించుకున్నాను ఉప్పు. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వాలి కదా. ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ని హీట్ చేస్తున్నానండి. ఇలా హీట్ అయిన ఆయిల్ని ఈ విధంగా వేసుకోవాలి. ఇంకా కొంచెం హీట్ అవ్వాలి ఆయిల్. అప్పుడే మనకి కరకరలాడుతూ వస్తాయి మన మురుకులు అనేటివి.
ఇలా వేస్తే ఇలా నురుగు నురుగు రావాలండి. ఇలా నురుగు నురుగు వచ్చినప్పుడు ఇది పర్ఫెక్ట్గా మనకి మురుకులకి సరిపడే విధంగా కాగినట్టు. ఆయిల్ అయితే సిమ్లో పెట్టేశాను. ఇప్పుడైతే మనము ఈ ఆలుగడ్డ వేసేసి ఎలా కలపాలో చూపిస్తాను. కొంచెం వాటర్ అయితే రెడీగా పెట్టుకోండి. చేయి కాలిపోతుంది, వేడిగా ఉంది కాబట్టి చూసుకోండి. అందుకే నేను ఇక్కడ స్పూన్ తోటి కలుపుతున్నాను. ఈ విధంగా కలిపేసుకోవాలి. కలుపుకొని ఈ పిండి ఇలా ముద్ద చేస్తే ఇలా నిలబడాలన్నమాట. ఆ విధంగా మనకు పిండి రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ ఆలు ఉంది కదా, ఈ ఆలు ఉంట లేకుండా మెత్తగా అవ్వాలి. సో దానికోసం నేనేం చేస్తానంటే ఇది మిక్సీ పట్టుకొని తీసుకొని వస్తాను. ఈ విధంగా అయితే పేస్ట్ చేసుకోవాలండి ఆలుగడ్డని. ఇప్పుడు ఇది ఎలా కలపాలో చూద్దాం.
ఇది ఎక్కడన్నా గట్టిగా ఉండలు ఉన్నట్లయితే మనకు మురుకులు చేసేటప్పుడు ఎగురుతాయి, అంటే చిట్లుతాయి. అలా లేకుండా నీట్గా ఉండాలి ఆలుగడ్డ. సో మనం కలిపేటప్పుడు కూడా ఎక్కడన్నా ఇంకా ఉండలు ఉన్నట్టయితే, ఉంట ఉంటగా ఉన్నట్టయితే అది కూడా నీట్గా చేసుకోండి. కొంచెం వాటర్ వేసుకోండి. అందరూ కూడా పాత సంవత్సరానికి వీడుకోలు ఇచ్చేసి కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టారు కదా. మీ కొత్త సంవత్సరం ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో చాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఒక్కసారి ఉప్పు అయితే చెక్ చేసుకోండి. ఇంకా కారం ఏదన్నా తక్కువ ఉన్నా కూడా వేసుకోండి. ఇంకా కొంచెం వాటర్ అయితే పడతాయి. ఇలా మురుకులు ఇవి ఇంట్లో చేసుకోవడం వలన మనకి హెల్త్కి కూడా మంచిది. పైగా ఈవినింగ్ టైంలో ఖాళీగా కూర్చున్నప్పుడు ఏమీ లేవు ఏం లేవు అనుకోకుండా ఇలా చేసి పెట్టారంటే ఇవి కాస్త తిని టీ తాగినా కూడా సాయంత్రం పూట చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోయింది. నేను ఇది ఎలా కలపాలో ఇంకా నీట్గా పెట్టుకోవడానికి రెడీ చేస్తాను. ఈ విధంగా కలిపితే మనకి అన్నీ కూడా సమపాలల్లో ఉప్పు కానీ, కారం కానీ, ఆలుగడ్డ కానీ ఏదైనా సరే చక్కగా పడుతుంది పిండికి. ఇంకా ఎక్కడన్నా ఆలుగడ్డ చిన్న చిన్న ఉండలు ఉన్నా కూడా పోతుంది. ఇప్పుడు ఇలా ఇందులో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని టైట్ చేసుకోవాలి.
ఇందులో అయితే నేను ఈ పిండిలో మినపప్పు అవి ఏమీ వేయలేదు, ఒట్టి పచ్చి బియ్యాన్ని పిండి కొట్టించాను. ఇప్పుడైతే ఆలుగడ్డ యాడ్ చేశాను. మామూలుగా అయితే మురుకులకి మినపప్పు అది వేస్తాం కదా, ఒక్కోసారి పల్లీలతో చేస్తాము, ఒక్కోసారి పెసరపప్పుతో చేస్తాము, ఒక్కోసారి పుట్నాల పప్పుతో చేస్తాము. ఎలా అయినా చేసుకోవచ్చు. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఆయిల్ హీట్ అయింది కదా, నేను ఇప్పుడు వేసేస్తానండి మురుకులు. ఆయిల్ కొంచెమే వేసుకున్నాను కదా, సో మనం చిన్న చిన్నగా వేసుకుందాము, పెద్దగా వేస్తే ఆయిల్ సరిపోదు. ఇదిగోండి ఇలా టప్ టప్ అంటాయి. సో చాలా జాగ్రత్తగా పిండి అనేది కలుపుకోవాలి. చూడండి ఎలా పొంగుతున్నాయో. ఆలు అనేది కొంచెం కూడా ఉంట కట్ట, అదే చిన్న చిన్న గోళీల్లాగా ఉంటుంది కదా, మిక్సీ పట్టినా కూడా ఆ విధంగా ఉండకూడదు, చాలా సాఫ్ట్గా ఉండాలి. అప్పుడే మన మురుకులు బాగా వస్తాయి. నాకు అటు ఇటు రెండు సార్లు తిప్పుకొని కాల్చుకోవడం అలవాటు, నేను అలాగే కాలుస్తాను. క్లైమేట్ అసలు బాగాలేదండి, అందరికీ జలుబులు, దగ్గులు, జ్వరాలు వస్తున్నాయి. ఈ క్లైమేట్లో ఇలా చల్లగా ఉంటుంది కాబట్టి ఈవినింగ్ టైమ్స్ కానివ్వండి, ఎప్పుడైనా సరే అప్పుడప్పుడు చాలా ఏవేవో తినాలనిపిస్తుంది, చలికి నోరు బాగుండదు. అటువంటి టైంలో ఇవి మనకి చాలా టేస్టీగా బాగా అనిపిస్తాయి. ఈ నురగ పోయిందనుకోండి మనకి కారాలు అనేవి వేగిపోయినట్టు, నురగ వస్తుంటే ఇంకా కాసేపు ఉంచాలన్నట్టు. చూసారు కదా, ఇప్పుడు ఇవి అయిపోయినాయి.
ఇదే విధంగా అన్నీ వేసుకోవాలి. ఇంతకీ ఈరోజు అయితే మీరు ఏం వంట చేశారో నాతో షేర్ చేసుకోండి. నేనైతే ఇవాళ వంకాయ కూర చేశాను. వంకాయ టమాటో వేసి కూర చేశాను. అలాగే వైట్ రైస్, పప్పుచారు చేశాను. మా అత్తగారు అయితే కరివేపాకు పచ్చడి చేశారు. ఇంకా టిఫిన్కి అయితే ఇడ్లీ చట్నీ, ఎర్రకారం చేసుకున్నామండి. రాయలసీమ కదా, ఎర్రకారం లేకుండా ఇడ్లీలు దోశలు ఉండవన్నమాట. ఇలా చూడండి, ఇలా గుల్లగా వస్తాయన్నమాట ఆలూతో చేస్తే. ఇలా టేస్టీగా కరకరలాడుతూ వస్తాయి. నేనైతే ఫస్ట్ ఏం చేసినా ఇలా దిష్టి తీయడం అలవాటు. ఇలా మూడు సార్లు, ఇలా మూడు సార్లు తీస్తాను. అదేంటి వంటలకు కూడా దిష్టి పెడతారా అని అనుకోవచ్చు. అంటే ఒక్కొక్కసారి వాళ్ళ కళ్ళు వాళ్ళకే దిష్టి పెడతాయి, అది కూడా నిజమే. ఇప్పుడు బాగొస్తున్నాయి అనుకోండి, ఆ చాలా బాగొస్తున్నాయి, నేను చాలా బాగా చేస్తున్నాను అని మనం అనుకుంటాం కదా, అది కూడా ఒక రకంగా పాడైపోతాయి వాటి వల్ల కూడా. అందుకే ఇలా దిష్టి తీసి ఇలా పెట్టేసామనుకోండి, ఏమీ లేదు, అంతే చక్కగా అయిపోతుంది. తప్పకుండా ఇదైతే ట్రై చేయండి, చాలా బాగొస్తాయి. పెద్దవాళ్ళు కూడా తినేయచ్చండి, ఎందుకంటే ఆలు కదా, ఆలు ఎప్పుడు క్రిస్పీగా ఉంటుంది కదా. అందులో ఇప్పుడు కొత్త ఆలుగడ్డలు వస్తున్నాయి. ఈ ఆలుగడ్డలు ఇప్పుడు ఎక్కువ మార్కెట్లో వస్తున్నాయి. ఇవి అస్సలు అతుక్కోవు. బాగా మనము చిప్స్ చేస్తే కూడా చాలా బాగా వస్తాయండి. నేనైతే ఇవాళ చిప్స్ కూడా చేశాను. ఇదిగోండి, ఇవాళ చిప్స్ కూడా చేశాను, చాలా బాగా వచ్చాయి. ఈ విధంగా ఆయిల్ పోయే వరకు మనము వీటిని కాల్చుకోవాలి.
ఏ పిండి వంటలు చేసుకోవాలన్నా చాలా టైం పడుతుందండి. ఇంతే కదా ఏమో వేసేసింది చేసేసింది అని చాలామంది అనుకుంటారు. కానీ పిండి వంటలంటే చాలా కష్టమండి. చాలాసేపు స్టాండింగ్లో ఉండాలి, ఇవన్నీ కలుపుకోవాలి, చాలా టైమే పడుతుంది. ఇవాళ పొద్దున ఇందులో పల్లీలు వేపానండి. వేపేసి సరే అని చెప్పి పల్లీలే కదా వేపాను అని క్లాత్తో తుడిచేసాను. తుడిచేసి పెనాన్ని మళ్ళీ పెట్టాను. పెట్టి ఇప్పుడే కదా పెట్టాను అన్న తొందరలో దాన్ని ఇలా పట్టేసుకున్నాను. అబ్బో, చేతులైతే బాగా కాలిపోయినాయి. ఇంకా మొత్తం పిండి అంతా కూడా ఈ విధంగానే చేసుకోవాలండి. హలో, హాయ్ వెంకట్ సాయి గీతేష్, ఎలా ఉన్నావు?
ఇంతేనండి, నా మురుకులు అయితే కొంచెం రెడీ అయిపోయాయి. ఇంకా మిగతావి మళ్ళీ నేను చేస్తాను. లైవ్లో ఇంతసేపు కంటిన్యూ చేయడం చాలా కష్టమైపోతుంది, చూసే వాళ్ళు కూడా బోర్ ఫీల్ అవుతారు. సో నేనైతే ఇక కట్ చేస్తున్నాను. Thanks for watching. Bye bye.